వరలక్ష్మి వ్రత మండపము ఏ విధంగా పెట్టుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోను సేవ్ చేసుకోండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. వరలక్ష్మి వ్రత మండపము మీరు ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటారో ఆ స్థానం ముందుగానే నిర్ణయించుకొని ఆవు పేడ చేత అలకండి. ఆవు పేడ లభ్యం కాకపోతే పసుపు నీళ్లు చల్లి చక్కగా శుభ్రం చేయండి. దాని మీద అష్టదళ పద్మం వేయండి అలికిన చోట. దాని మీద మందిరం పెట్టండి. ఏదైనా పీట కానీ లేదా ఏదైనా చౌకి కానీ మందిరం కానీ పెట్టేసి ఆ మందిరంలో వస్త్రద్వయం రెండు వస్త్రములు వేయాలి. ఒక వస్త్రం ఎప్పుడు కూడా పనికిరాదు. రెండు వస్త్రంలో కొసలు తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి ఆ వస్త్రం యొక్క కొసలు. అలా వేసి దాని మీద ధాన్యం పోసి మంచి బియ్యమును పోసి మధ్యలో కలశము పెట్టుకొని ఆ కలశములో ఎప్పుడు కూడా ఈ కలశము రాగి లేదా ఇత్తడిగా ఉండేట్టుగా చూసుకోండి. ఈ కలశము పూజ అయిన తర్వాత బ్రాహ్మణుడికి, పూజ చేయించినటువంటి బ్రాహ్మణుడికి ఇవ్వాలి. ఒకవేళ మీరే చేసుకునేట్టయితే కనుక ఇక అవసరం లేదు. అయితే ఇలా కలశము సిద్ధం చేసుకొని అందులో 75% నీళ్లు పోసి మీ ఇంట్లో ఉన్నటువంటి గంగోదకం ఏవైనా పుణ్యతీర్థ క్షేత్రాల నుంచి తీసుకొచ్చినటువంటి నీళ్లు అందులో పోసి అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, పుష్పము, 2 నాణ్యాలు, వక్క, ఖర్జూరం ఇవన్నీ అందులో వేయండి. పంచపల్లవాలు అంటే మామిడి, రావి, జువ్వి, మర్రి, మేడి ఈ ఆకులు అందులో వేయాలి. ఇవన్నీ లభ్యం కాకపోతే కనీసము మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత దానిపైన ఒక టెంకాయ పెట్టి ఆ టెంకాయను చక్కగా అలంకరణ చేయండి. కలశం వెనకాల అమ్మవారి పటము పెట్టండి. ఈ పటము మీకు కనబడేట్టుగా కాస్త ఎత్తుగా పెట్టుకోండి. పటం చిన్నగా ఉంటే కలశం వెనకాల మీకు కనబడదు కనుక పెద్ద పటం ఉంటే కనుక మీకు కనబడుతుంది. ఒకవేళ చిన్న పటమే ఉంటే కాస్త ఎత్తుగా పెట్టుకోండి. ఇలా మండపం సిద్ధం చేసుకోండి. ఆ మండపానికి తోరం కట్టుకోండి, మామిడాకులతో చేసినటువంటిది, లేదా పూలమాల వేసుకోండి. ముందుగా ఒక పళ్ళెంలో గణపతి పూజకు ఒక పళ్ళెంలో బియ్యం పెట్టుకొని లేదా అదే మండపం పైన కూడా పెట్టుకోవచ్చు. పసుపుతో చేసినటువంటి ఒక గణపతిని పెట్టుకోవాలి. ఇలా ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీ పూజకు సిద్ధం కావాలి. లక్ష్మీదేవి యొక్క రూపు విగ్రహం ఏదైనా ఉంటే ఆ కలశానికి ఎదురుగా పెట్టుకొని పంచామృతాలతో ఆ విగ్రహాన్ని అభిషేకం చేసుకోవాలి. శ్రీ సూక్తం వచ్చినటువంటి వారు శ్రీ సూక్తంతో అభిషేకం చేసుకోవాలి. శ్రీ సూక్తం రానటువంటి వారు యూట్యూబ్లో శ్రీ సూక్తం ప్లే చేసుకుంటూ చేసుకోవచ్చు. పురోహితుడు ఉంటే పురోహితుని ద్వారానే చేసుకోవాలి. 100కి 100% పురోహితుడి ద్వారానే ఈ వ్రతం చేసుకునేట్టుగా ప్రయత్నం చేయండి. పురోహితుడు లభ్యం కాకపోతేనే మీరు స్వయంగా చేసుకోండి. ఇలా ఈ వ్రత మండపం అనేటువంటి సిద్ధం చేసుకోవాలి. వ్రతం అంతా అయిపోయిన తర్వాత మరుసటి రోజున ఈ వ్రతం చేసినటువంటి ఈ కలశము, ఆ బియ్యం అన్ని కూడా బ్రాహ్మణుడికి సమర్పించండి. ఒకవేళ మీకు దగ్గరలో బ్రాహ్మణుడు ఎవరూ లభించకపోతే ఎవరికైనా పేదవాళ్లకు కానీ అది ఇచ్చేయవచ్చు. ఇలా వరలక్ష్మి వ్రత మండపాన్ని సిద్ధం చేసుకోండి.